మిస్ టీన్ సూపర్ గ్లోబ్ క్వీన్ ఇండియా సయ్యద్ అన్సారీకి మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమారుడు ఉస్మాన్ తో కలిసి నెల్లూరు తేజస్విని గ్రాండ్ లో ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ సయ్యద్ తాసీన్, 42వ డివిజన్ కార్పొరేటర్ షేక్ కరీముల్లా, సయ్యద్ ఇంతియాజ్ తదితరులు హాజరయ్యారు. మిస్ టీన్ సూపర్ గ్లోబ్ క్వీన్ ఇండియా పోటీల్లో అనేక మంది పాల్గొన్నప్పటికీ నెల్లూరు నుంచి సయ్యద్ అన్సారీ విన్నర్ గా నిలవడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా మదీనా ఇంతియాజ్ అన్నారు. తన ప్రతిభతో ఎందరో మహిళలకు ఆదర్శంగా నిలిచిన అన్సారీని ప్రత్యేకంగా అభినందిస్తున్నామన్నారు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షించారు.
కావాలి. సో 200% తను అండ్ అలానే కంగ్రాచులేషన్స్. ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్ టీమ్ కూడా అయిపోయింది మొత్తం. సో ఇవాళ ఈ పొజిషన్ లో మీరు ఉన్నారు అంటే మీ పేరెంట్స్, మీ family support. Thank you so much Karimulla గారు, thank you so much for felicitating గారికి. అలానే సార్.
చేసిన డిప్యూటీ మేయర్ తాసిన్ గారికి, అదేవిధంగా మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన నెల్లూరు నుంచి ఒక ముస్లిం యువతి భారతదేశంలో పోయి ఒక 26 రాష్ట్రాల్లో మన నెల్లూరు నుంచి సెలక్షన్ కావాలనింది. చాలా సంతోషమైన విషయం. రాబోయే రోజుల్లో మంచి పొజిషన్లో వచ్చి మన ప్రపంచంలోనే మంచి స్థాయిలో ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
Namaskaram Nellore. I am Sadika Ansari, your Miss Teen Super Globe Indian Queen 2025. I'm so honored that everyone here supported me all the way along, that I won because of you guys. Your support meant everything to me. I firstly want to thank Mr. Arun Ratna sir, the founder of Fashion Runway International, who have organized Miss Teen Super Globe International Indian finale. So if he wasn't be there, then I wouldn't be here. ఆయన వల్లే ఇదంతా జరిగింది. అండ్ సెకండ్లీ నేను ఇలాహి మోడలింగ్ స్కూల్ని చాలా thanks చెప్పాలంటున్నాను. భారతీ బెరీ మ్యామ్ వల్లే నేను ఇక్కడ దా వచ్చాను. నేను ఇలాహి మోడలింగ్ స్కూల్ స్టూడెంట్ని. ఆమె వల్లే నేను దానిలోకి వెళ్ళాను, అంత సక్సెస్ అయ్యాను. ఈరోజు నెల్లూరుకి ఇంత పేరు తెచ్చానంటే భారతీ బెరీ మ్యామ్ వల్లే. Then I want thank my parents, my family వాళ్ళు లేకపోయి ఉంటే ఇదంతా జరిగిండేది కాదు. నేను ముస్లిం అమ్మాయినండి. సో ఇలాంటివి మా కమ్యూనిటీలో చాలా తక్కువ. కానీ మా పేరెంట్స్, మా నాన్న సపోర్ట్ చేశారు కాబట్టే నేను ఇక్కడ దా వచ్చాను. నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను నా ఫ్యామిలీకి, నా పీపుల్కి, అందరికీ. Then I want thank Nellorians. Nellore వాళ్ళు ఇంత సపోర్ట్ చేయకపోయి ఉంటే నాకు ఇంత ఎంకరేజ్మెంట్ వచ్చి ఉండేది కాదు, నేను ఈ టైటిల్ విన్ అయి ఉండేదాన్ని కాదు. అండ్ ఈ క్రోన్ నాకు క్రోన్ ఒకటే కాదు, నేను ఇక్కడ నిల్చొని ప్రతి ఒక్కరికి, ఏ అమ్మాయి అయితే ఇలాంటి ఇండస్ట్రీలో, ఫ్యాషన్ ఇండస్ట్రీలో రావాలనుకుంటుందో ప్రతి ఒక్కరికి ఒక వాయిస్లో నిల్చో ఉన్నాను. ప్రతి ఒక్కరి బాధ, వాళ్ళ ప్యాషన్, వాళ్ళ స్ట్రగుల్ని నేను రిప్రజెంట్ చేస్తున్నాను. నా స్టోరీ కూడా అలాంటిది. నేను అలా స్ట్రగుల్ అయ్యి వచ్చిన దాన్ని. నేను మిస్ గ్రాండ్ ఇండియాకి సెలెక్ట్ అయ్యి ఏజ్ రిస్ట్రిక్షన్ వల్ల రిజెక్ట్ చేసినందుకు నేను ఓడిపోయాను అని అనుకోలేదు. అక్కడికి నా ఫెయిల్యూర్ వచ్చింది నేను అనుకోలేదు. దాని నుంచి నేను ఇంకా హైప్ వచ్చి ఎంకరేజ్ అయ్యి మిస్ టీన్ సూపర్ గ్లోబ్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఆంధ్రప్రదేశ్ టైటిల్ ఫస్ట్ విన్ అయ్యాను. దాని తర్వాత ఇండియన్ టైటిల్ విన్ అయ్యాను. నెక్స్ట్ వియత్నాంలో జరుగుతుంది ఇంటర్నేషనల్ ఫినాలే, వరల్డ్ ఫినాలే. దానిలో ఇండియాని రిప్రజెంట్ చేస్తున్నాను. మీరు మళ్ళీ మళ్ళీ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారని, ఇలానే థ్యాంక్ఫుల్గా నాతో ఉంటారని నేను ఆశిస్తూ మీకు చాలా thanks చెప్తున్నాను. Thank you.
Fantastic.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరుకి ఒక పండగ వాతావరణంగా చేరింది. ఎందుకంటే మిస్ టీమ్ అదే ఒక బిలో 19 ఇయర్స్కి ఎవరైతే మిస్ టీమ్ అంటారో వాళ్ళు మొత్తం పాన్ ఇండియా నుంచి, మొత్తం ఆల్ స్టేట్ ఇండియాలో ఉండే ఎన్ని ఆల్ స్టేట్ నుంచి కాంపిటీషన్ జరిగింది. దాంట్లో ఆ కాంపిటీషన్లో మన నెల్లూరు వాసి ఆ సాదిగా రావడం, విన్ అవ్వడం అది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే దీనికి మనకు ఇండియాకే ఒక ప్రజెంటేషన్ అంటే మనకి నెల్లూరుకి ఒక పండగ లాగా ఉంది. ఎంత సంతోషంగా ఉందంటే ఇప్పుడు తను ఇప్పుడు ఇదే కాకుండా ఆల్ ప్రపంచంలో ఆల్ ఓవర్ కంట్రీస్ది ఒక చాలా పెద్ద ప్రోగ్రాం నడుస్తుంది. దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయబోతుంది. దాంట్లో మిస్ ఇండియాగా రావాలని చెప్పేసి నేను ఆ పై భగవంతుడిని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎటువంటి నెల్లూరు వాసులు బాగా పేరు వచ్చిందనుకోండి, ఇండియా లోపల మన నెల్లూరు నెల్లూరు అని చెప్పి చెప్పుకుంటారు. అది ఒక ప్రెస్టీజియస్ క్వశ్చన్. అది రియల్లీ చెప్పాలంటే తను అంత చిన్న వయసులో ఇప్పుడు నెల్లూరుకి ఎగ్జాంపుల్గా చేయడం అంటే ప్రతి ఒక్కరు చెప్పుకునేటట్టు నెల్లూరు నెల్లూరు అని చెప్పేసి ఆ ఒక్క సాధిక గారికి నేను నిజంగా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత సపోర్టివ్గా, వాళ్ళ మదర్ అయితే కానీ ఫాదర్, వాళ్ళ బ్రదరు ఎంత అసలు రియల్లీ ఎంత సపోర్టివ్గా ఉన్నారంటే, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఏంటంటే మదర్ ఫాదర్ ఎందుకమ్మా నువ్వు పాప నువ్వు పోలేవు అని చెప్పేసి జనరల్గా ఎటువంటివి ఉంటాయి. అట్లా కాకుండా వాళ్ళ మదర్ వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేశారు కాబట్టి ఆ అమ్మాయి ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు రాబోయే కాంపిటీషన్స్లో మిస్ ఇండియా, మిస్ వరల్డ్ రావాలని చెప్పేసి సభాముఖంగా మీడియా వాళ్ళందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ పాపకి బాగా మీరు అందరూ సరిగ్గా ఈ ప్రోగ్రాం తీసి మీకు బాగా సక్సెస్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్తే అండి, thank you.
ఈరోజు నెల్లూరు ప్రజలు ఎంతో గౌరవంగా చెప్పుకోదగ్గ రోజు. మన నెల్లూరు అమ్మాయి సయ్యద్ సాదిఖా అన్సారీ ఇంత దూరం ఎన్నో మైలురాళ్ళు దాటుతూ మిస్ గ్లోబల్ టీన్ గ్లోబల్ గెలుచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంక ముందు కూడా ఇలాంటి వాటిల్లో, ఇట్లాంటి పోటీల్లో పాల్గొంటూ ముందుకు సాగుతూ మిస్ ఇండియాగా, మిస్ యూనివర్స్గా కూడా, మిస్ వరల్డ్గా కూడా అన్నిట్లో పార్టిసిపేట్ చేసి మన ఇండియాకి పేరు తేవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మన నెల్లూరు వాసులందరూ ఈ అమ్మాయిని ఆశీర్వదిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
Yes, thank you, ma'am. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.